Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. మార్నింగ్ అవుతుంది. పద్మాక్షి, యమునమ్మ, వసుధ, చారుకేశ, సహస్ర, అంబిక అలాగే లక్ష్మీ విహారి అందరూ హాల్లోకి వస్తారు. పద్మాక్షి, యమునమ్మ బాధపడుతూ ఉంటారు. విహారి, నీకు ఇలాంటి పరిస్థితి వస్తుందని అస్సలు అనుకోలేదు. ఈరోజు కోర్టులో ఏం జరుగుతుందో తెలీదు, కానీ నువ్వు నిర్దోషిగా ఇంటికి రావాలి అని అంటూ ఉంటారు యమునమ్మ. యమునా వదిన, ఖచ్చితంగా విహారి తప్పు చేయలేదు, కానీ ఆ చనిపోయిన వ్యక్తులు కనీసం డబ్బులు కూడా తీసుకోవటం లేదు అని అంటారు ఇక పద్మాక్షి. లక్ష్మి చారుకేశ అనుకుంటారు మనసులో, ఖచ్చితంగా ఆ నలుగురు కార్మికులు చనిపోలేదు, వాళ్ళు బ్రతికే ఉన్నారు. అందుకే అందుకే నేను ఇంత ధీమాగా ఉన్నాను. ఆ నలుగురిని ఖచ్చితంగా కోర్టుకి తీసుకురావాలి, అప్పుడు విహారీ గారు అలాగే బాబాయ్ సేవ్ అవుతారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఎలా కోర్టు వారికి మరొక అవకాశం అడుగుతాను అని చెప్పి మనసులో అనుకుంటుంది లక్ష్మి. అందరూ కోర్టుకి బయలుదేరుతారు. విహారీ మాత్రం లక్ష్మి వైపు బాధగా చూస్తారు. విహారీ గారు, భయపడద్దు, మనం తప్పు చేయలేదు, ఖచ్చితంగా నా ప్రాణం ఉన్నంతకాలం మిమ్మల్ని కాపాడుకుంటాను అనగానే, నాకు తెలుసు లక్ష్మి, కానీ నువ్వే నా వల్ల బాధపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. కోర్టుకి హాజరవుతారు. ఇక ఒక్కొక్కరు కోర్టులో ఇక నిలబడుతూ ఒక్కొక్క కేసుని ఇక జడ్జి గారు సుమతి చూస్తూ ఉంటారు. ఫైనల్గా విహారీ కేసు వస్తుంది. లక్ష్మిని ఇక జడ్జి గారు సుమతి అడుగుతారు, మీరు ఈరోజు గడువు అడిగారు, అలాగే తగిన సాక్ష్యాలు ఇస్తాము అన్నారు, మరి తగిన సాక్ష్యాలు ఏవి? అమాయకులైన కార్మికుల ప్రాణాలు విహారీ కన్స్ట్రక్షన్ వల్ల పోయాయి. ఇప్పుడు ఆ భార్య బిడ్డలు ఎంతగా శోకసంద్రంలో మునిగిపోతారో మీకు తెలియంది కాదు. కానీ మీరు ఏదో సాక్ష్యం తీసుకొస్తారని నేను అడిగాను. ఖచ్చితంగా ఈరోజు ఈ కేసులో శిక్ష తప్పకుండా పడుతుంది అని చెప్పి ఇక జడ్జి గారు అనడంతో ఇక లక్ష్మి చాలా రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. జడ్జి గారు, ఒకే ఒక్కరోజు నాకు అవకాశం ఇవ్వండి, తప్పకుండా చనిపోయినట్టు నటిస్తున్న ఆ నలుగురు కార్మికుల్ని తీసుకొస్తాను అనగానే, ఏంటమ్మా ఇంత అమాయకురాలువేంటి, చనిపోయినట్టు ఎవరైనా నటిస్తారా? ఆఖరికి శవాలు కూడా మీ ఇంటి ముందు ధర్నా చేశాయి, అలాంటప్పుడు చచ్చిపోలేదని ఎలా అంటున్నావు అని అంటారు ఇక జడ్జి గారు. తప్పకుండా అవన్నీ మీకు సాక్ష్యాలు చూపిస్తాను, ఇప్పుడు ఒక్క అవకాశం ఇవ్వండి అనగానే ఖచ్చితంగా ఇస్తాను, కానీ కోర్టులో జడ్జిమెంట్ అనేది సిక్స్ తర్వాత జరగదు. ఆ లోపు నువ్వు తగిన సాక్ష్యాలు తీసుకువస్తే విహారీ గారికి శిక్ష పడకుండా చూసుకుంటాను అని అంటారు. వెళ్తానమ్మా, ఖచ్చితంగా తగిన సాక్ష్యాలు తీసుకొస్తాను అని చెప్పి వెళ్ళబోతూ ఉంటే విహారీ, లక్ష్మి నేను కూడా వస్తాను అనగానే, మీరు ముద్దాయి, మీరు వెళ్ళకూడదు అని అంటారు ఇక జడ్జి గారు. ఇక లక్ష్మి వస్తూ ఉంటుంది. ఖచ్చితంగా ఏదో పెద్ద కుట్ర జరిగింది, ఆ కుట్ర వెనకాల అంబికమ్మ ఉంది.
అంబికమ్మ మాత్రం ధీమాగా విహారీ గారికి శిక్ష పడుతుందని చాలా సంతోషంగా ఉన్నారు. ఇప్పుడు ఎలా భగవంతుడా, ఎన్నోసార్లు నన్ను కాపాడావు, అలాగే విహారీ గారి కుటుంబానికి విహారీ గారు మేలు చెరు మే మేలుగా చూస్తున్నారు. ఇంటి వారసుడు యమునమ్మకి తన భర్త పోయాక తన కొడుకును చూసుకుని సంతోషపడుతున్నారు. అలాంటి విహారీ గారు జైలుకి వెళ్తే నేను భరించలేను, అలాగే యమునమ్మ కూడా భరించలేరు. నాకు ఒక ఆధారం చూపించు అని చెప్పి పాపం నడుచుకుంటూ వస్తూ ఇక నైటు వెళ్ళిన కార్మికుని ఇంటికి వస్తుంది. అక్కడ లాక్ వేయడంతో ఇదేంటి, వీళ్ళని బ్రతిమిలాడి ఒక మనిషి మీ వల్ల శిక్షకి అర్హుడైపోతున్నాడని చెప్పాలి అనుకుంటే తాళం వేసిందేంటి అని చెప్పి పాపం బాధపడుతూ నేను ఈ ఆధారం ఎలాగైనా సంపాదించాలి అని చెప్పి అంటూ ఉండగానే అక్కడ రాయి తగిలి తూలిపోతుంది లక్ష్మి. కరెక్ట్గా అక్కడ కీ చైన్ ఉంటుంది. ఈ కీ చైన్ ఎవరిది? ఇంటికి తాళం వేసింది. అలాగే కీ చైన్లో అడ్రస్ కూడా ఉంది. అసలు ఏం జరుగుతుంది? ఈ అడ్రస్కి వెళ్తే ఖచ్చితంగా ఇప్పుడు చనిపోయిన ఈ కార్మికుడైనా దొరుకుతారు కదా, కనీసం ఒక్కరైనా బ్రతికున్నారు అని తెలిస్తే కేసు మళ్ళీ వాళ్ళే చూస్తారు. అప్పుడు విహారీ గారికి జైలు జీవితం పడదు అని చెప్పి ఇక ఆ అడ్రస్కి వెళ్తుంది లక్ష్మి. దూరంగా తనకి డాన్స్ వినిపిస్తూ ఉంటుంది పాటలతో. అంటే ఖచ్చితంగా ఇక్కడే ఆ నలుగురు కూలీలు ఉన్నారా? అసలు నేను అనుకున్నదంతా కళ భ్రమ అని చెప్పి మెల్లిగా నడుచుకుంటూ రాగానే అక్కడ డాన్సులు పాటలు వినిపిస్తూ ఉంటాయి. ఇక కిటికీలోండి చూస్తుంది. ఒక్కసారిగా చనిపోయిన నలుగురు కూలీలు డాన్స్ వేస్తూ డ్రింక్ చేస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇటువైపు అక్కడే సుభాష్ కూడా వాళ్ళు డ్యాన్సులు వేస్తూ ఉంటే నవ్వుతూ ఆనందపడుతూ ఉంటారు. ఒక్కసారిగా లక్ష్మి షాక్ అవుతుంది. అంటే ఈ నలుగురిని ఇక్కడికి తీసుకొచ్చి కాపాడుకుంటున్నది సుభాష, అంటే ఖచ్చితంగా సుభాష్ దీని వెనకాల కుట్ర పన్నాడా అని చెప్పి తన సెల్ ఫోన్లో ఇక వీడియో మొత్తం రికార్డ్ చేస్తూ ఉంటుంది. ఇంతలో సౌండ్ రావడంతో సుభాష్ చూసేస్తాడు లక్ష్మిని. ఇక లక్ష్మి ఆ ఫోన్ని తీసుకొని పరిగి పెడుతూ పెడుతూ ఉండగానే సుభాష్ రౌడీలు తన్ని తరిమి ఇక ఆ ఫోన్ని గడ్డిలో పడేటట్టు చేస్తారు. లక్ష్మి పరిగెడుతూ ఉంటే తన తలకి గట్టిగా కొడతారు సుభాష్. ఇక లక్ష్మి కరెక్ట్గా సెల్ ఫోన్ ఉన్న ప్లేస్కే పడుతుంది. వాళ్ళకి సెల్ ఫోన్ దొరకకూడదని తను కావాలని సుభాష్ మైండ్ని డైవర్ట్ చేస్తుంది. ఏ లక్ష్మి, ఎందుకే ఎందుకు ఆ కుటుంబం కోసం ఆ విహారీ కోసం ఇన్నిసార్లు ప్రాణాల మీదకి తెచ్చుకుంటావు? నిజం చెప్పాలంటే నీకు ఆ కుటుంబంతో సంబంధం ఏంటి? ఈరోజు నీ సంబంధం నాకు తెలియదు కానీ నిన్ను ఇక్కడే చంపి పాతేస్తాను అని అంటారు సుభాష్.
ఇక లక్ష్మి ఆ సెల్ ఫోన్ని వాళ్ళు ఎక్కడ చూస్తారో అని ఇక అక్కడున్న పచ్చగడ్డిని కప్పేస్తూ ఉంటుంది. ఇక కోపంగా చూస్తూ ఇంకా దీనికి కోపం ఉంది అని చెప్పి అంటూ ఉండగానే చేతి నిండా మట్టి తీసుకొని వాళ్ళ కళ్ళల్లో కొడుతుంది లక్ష్మి. ఒక్కసారిగా అందరూ కళ్ళు మంటా మంటా అని అంటూ ఉండగానే చేత్తో ఇంకా ఇంకా మట్టిని పోసేస్తూ ఇక ఆ సెల్ ఫోన్ని పట్టుకొని పరుగులు పెడుతూ ఉంటుంది లక్ష్మి. ఇక వాళ్ళు వాళ్ళు కళ్ళల్లో ఇక ఇసుక పట్టంతో సరిగా కళ్ళు అనేది కనిపించకుండా ఉంటాయి. ఇక లక్ష్మి ఆటో మాట్లాడుకుని ఇక కోర్టుకి హాజరవుతుంది. తలకి గాయం. లక్ష్మిని చూడగానే విహారి పరుగు పరుగున వస్తారు. లక్ష్మి నీకేం కాలేదు, ఎక్కడికి వెళ్ళావు అనగానే విహారి గారు నేను సాక్ష్యం తీసుకొచ్చాను, ఇక మీకు జైలు జీవితం ఉండదు అని చెప్పి అంటూ ఉండగానే అటువైపు జడ్జి గారు లక్ష్మి వైపు చూస్తూ అక్కడ డాక్టర్ని ఫస్ట్ ఎయిడ్ చేయమంటారు. లక్ష్మికి ఫస్ట్ ఎయిడ్ జరుగుతుంది. కరెక్ట్గా పావు తక్కువ ఆరింటికి క్లోజ్ అయ్యే టైంకి నువ్వు తీసుకొచ్చావు. అసలు నువ్వు వచ్చిన పొజిషన్ బట్టి అర్థమవుతుంది ఖచ్చితంగా తగిన సాక్ష్యం తీసుకొచ్చావని అని అంటారు. ఇక జడ్జి గారు సాక్ష్యాన్ని సబ్మిట్ చేస్తుంది. ఇక పోలీసులు అదే ప్లేస్కి వెళ్ళి సుభాష్ని ఆ నలుగురు కూ కూలీలని ఇక కోర్టుకి హాజరుపరుస్తారు. చాలా అంటే చాలా క్రిమినల్ మైండ్తో ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. నిజంగా చనిపోయినట్టు నటిస్తూ అలాగే వీక్రాఫ్ట్ కంపెనీ, అలాగే విహారీ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్, అలాగే మీకున్న ప్రతి షేర్ వాల్యూ పోగొట్టాలని ఇలా ఇంతగా కుట్ర పన్నారు. ఈ నలుగురికి ఖచ్చితంగా పది సంవత్సరాలు చావు డ్రామా ఆడినందుకు శిక్ష ఉంటుంది. దీని వెనకాల కుట్ర పన్నిన ఈ సుభాష్కి ఖచ్చితంగా ఇరవై సంవత్సరాలు కారాగార శిక్ష ఉంటుంది అని చెప్పి జడ్జిమెంట్ని పాస్ చేసి విహారీ గారు ఇలా ఎదుగుతూ ఉంటే చాలామంది కుట్రలు పన్నుతూ ఉంటారు. తెలివిగా ఆ లక్ష్మి కనక మహాలక్ష్మి మీ వెనకాల ఉండి మిమ్మల్ని కాపాడారు అని చెప్పి ఇక సుమతి అనడంతో సహస్ర అంబిక రగిలిపోతూ ఉంటారు. ఇటువైపు సహస్రకి విహారికి శిక్ష పడకపోవడంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అంబిక మాత్రం సుభాష్కి హామీ ఇస్తుంది, ఇక నా పేరు చెప్పొద్దని. ఇక విహారీ అలాగే లక్ష్మి చారుకేశ ఆనందంగా ఇంటికి చేరుకుంటారు. ఇటు పద్మాక్షి యమునమ్మ అందరూ ఊపిరి పీల్చుకుంటారు. ఇక విహారీ అంటారు, అక్క అత్తయ్య ఒక్కసారి లక్ష్మిని పొగడండి అనగానే నువ్వు తప్పు చేయలేదు కదరా అనగానే అత్తయ్య మీరు మొత్తం చూశారు కదా, అసలు లక్ష్మి లేకపోతే ఈరోజు మేము వచ్చేవాళ్ళం కాదు. లక్ష్మి తన ప్రాణాలకి తెగించి సాక్ష్యాలు తీసుకువచ్చింది. లక్ష్మి ఎప్పుడూ మన కుటుంబం కోసం ఆలోచిస్తుంది. ఇంకెప్పుడు లక్ష్మిని తక్కువ చేసి మాట్లాడద్దు అమ్మా.
మనం మంచి కోరేవారు ఎప్పుడూ మన దగ్గర ఉంటారు, చెడు కోరేవారు కూడా దగ్గరగానే ఉంటారని గుర్తించాను. ఆ సుభాష్ ఎంతగా కుట్రలు పన్నుతున్నాడు అన్నది నాకు అర్థమైంది. ఈసారి ఆడి ఆట లక్ష్మి కట్టించింది అని అంటారు విహారీ. ఇక వసుధ చారుకేశ మన లక్ష్మి అంటే ఏంటనుకున్నావు అని చెప్పి స్వీట్లు పంచుకుంటూ ఉంటారు. అంబిక మాత్రం ఒసే లక్ష్మి, ఎంతటి కుట్రనైనా క్రిమినల్ కేసునైనా నువ్వు బయట పెడుతున్నావు. అసలు నువ్వేంటే మా కుటుంబానికి ఇలా దాపరించావు? నో, నాకు దాపరించావు, కుటుంబాన్ని సేవ్ చేస్తున్నావు. చెప్తాను. యమునమ్మ లక్ష్మిని చూసి చాలా సంతోషపడుతుంది. లక్ష్మి ఇక దెబ్బతో వచ్చేసరికి ఇటువైపు యమునమ్మ భోజనం తీసుకొస్తుంది. లక్ష్మి, నన్ను క్షమించు, విహారిని ప్రతిసారి నువ్వు కాపాడుతున్నావు, కానీ నీ గురించి ఇక్కడెవరూ ఆలోచించడం లేదు. తప్పు చేస్తున్నానని మనసుకి అనిపిస్తుంది, కానీ కుటుంబం పరువు ప్రతిష్ట గుర్తుకొస్తుంది అనగానే యమునమ్మ మీరు అలా అనుకోవద్దు, ఎందుకంటే కుటుంబ విలువలు ఉంటేనే మన దేశానికి చాలా అంటే చాలా మంచి సంస్కృతిని అందించిన వాళ్ళం అవుతాము. అలాగే నా ఒక్కదాని కోసం కుటుంబం ముక్కలవ్వకూడదు అనగానే లక్ష్మి, నా కొడుకు ఈరోజు బయట ఉన్నాడు అంటే నీ వల్లే, నేను ప్రేమగా నీకు భోజనం తినిపిస్తాను అని చెప్పి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇంతలో సహస్ర పద్మాక్షి వస్తుంది. అనుకున్నా వదినా, దీని వెనకాల నువ్వు వస్తావని, ఇది చేసిన దానికి నువ్వు దాని నెత్తి మీద మళ్ళీ ఎక్కించుకుంటావా అని అంటుంది పద్మాక్షి. అత్తయ్య, నిన్ను కోడల్ని దీనికి అన్నం తినిపిస్తున్నారేంటి అనగానే సహస్ర, నువ్వెప్పుడూ నా కోడలివే, కానీ ఈరోజు లక్ష్మి వల్లే విహారీ వచ్చాడు. అలాగే మన ప్రాపర్టీసు, కంపెనీలు అన్ని విలువలు మళ్ళీ వచ్చాయి. అలాంటప్పుడు లక్ష్మికి ఇంతగా దెబ్బ తగిలినప్పుడు తనకి ప్రేమగా నాలుగు ముద్దలు అమ్మలా తినిపిస్తే తప్పేముంది అని అంటుంది యమునమ్మ. పదవే, ఈ లక్ష్మీ భజన ఆవిడగారు మొదలుపెట్టారు అని చెప్పి పద్మాక్షి అక్కడి నుండి సహస్రని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. ఇక విహారీ లక్ష్మి రూములోకి వస్తారు. విహారీ గారు ఎందుకొచ్చారు, వెళ్ళండి అని అంటుంది. లక్ష్మి, నాతో ప్రేమగా నువ్వు మాట్లాడవా? ఎప్పుడు నా కుటుంబం కోసం భయపడుతూ నాతో ఎందుకు మాట్లాడతావు అనగానే విహారీ గారు, రేపు జడ్జి గారు మనల్ని గుడికి రమ్మన్నారు, మర్చిపోయారా అనగానే నేను మర్చిపోలేదు, నాకు గుర్తుంది, అందుకే గుడికి ఇద్దరం భార్యాభర్తలుగా వెళ్దాము, అలాగే ఈ చీర ఈ నెక్లెసు నువ్వు పెట్టుకోవాలి అనగానే ఎందుకు విహారీ గారు అని అంటుంది. ఎందుకంటే రేపు మన పెళ్లి రోజు అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. మన పెళ్లి రోజు మీకు గుర్తుందా అనగానే లక్ష్మి, మన పెళ్ళి ఒక్కసారి అయ్యిందా ఏంటి, చాలాసార్లు అయింది, గుర్తుపెట్టుకోనా? రేపు మన పెళ్లి రోజు, నువ్వు అనుకున్నట్టు నీ మనసుకు నచ్చిందే చెయ్యాలనుకుంటున్నా కాబట్టి రేపు మనం విడిపోయే రోజు కూడా అని అంటారు విహారీ. చాలా బాధ అనిపిస్తుంది లక్ష్మికి. విహారీ గారు మీరు అలా మాట్లాడుతుంటే అనగానే మరి నువ్వే కదా విడాకులు తీసుకోవాలనుకుంటున్నావు అనగానే విహారీ గారు నేను చెప్పేది అనగానే, నువ్వు చెప్పేది నాకు అర్థమవుతుంది లక్ష్మి, రేపు పొద్దున తొమ్మిదింటికి గుడికి వెళ్ళాలి, ఈ చీరలో ఈ నెక్లెస్ పెట్టుకుని నువ్వు గుడికి రావాలి అని చెప్పి వెళ్ళిపోతారు విహారీ. తెల్లగా తెల్లవారుతుంది. విహారీ లక్ష్మి గుడికి చేరుకుంటారు. జడ్జి గారు వాళ్ళిద్దరిని చూసి, ఈరోజు మీ పెళ్లి రోజు కదా అని అంటుంది. అవును మేడం, గుడికొస్తే మీరు మాకు విడాకులు ఇస్తాను అన్నారు, అందుకే గుడికి వచ్చాము అనగానే, happy marriage day Vihari, happy marriage day Lakshmi, Kanaka Mahalakshmi, ముందు మీ ఇద్దరికి అర్చన గుడిలో చేయించాలనుకున్నాను అనగానే, మీకు ఆ అవసరం అనగానే, చూడమ్మా నేను కూడా ఒక ఆడమా ఆడ మనిషిని, ఎందుకంటే ఆడవాళ్ళ గురించి ఆడవాళ్ళకే తెలుస్తుంది. ఇప్పుడు నేను జడ్జిని కాదు, నేను ఇప్పుడు మీ ఫ్రెండ్ని అనగానే విహారీ లక్ష్మి సంతోషంగా తనతో వెళ్తారు. ఇక వాళ్ళిద్దరి పేర అర్చన చేస్తుంది జడ్జి గారు సుమతి. తరువాత వాళ్ళిద్దరికీ హోటల్కి తీసుకువస్తుంది. అక్కడ ముగ్గురు కలిసి మంచి భోజనం చేస్తారు. ఇక లక్ష్మి చాలా సంతోషంగా, నిజంగా నా జీవితంలో ఈరోజు మర్చిపోని రోజు మేడం అనగానే, ఎస్ ఈరోజే పెళ్లి రోజు, ఈరోజే విడాకులు కూడా తీసుకున్న రోజు, మీ ఇద్దరికీ దేవుడిపై నమ్మకం ఉంది కదా అనగానే, చాలా నమ్మకం ఉంది అనగానే, సరే లక్ష్మి, నీ భర్త నీ నుండి విడాకులు వద్దంటున్నారు, నువ్వేమో కుటుంబం కోసం కావాలి అంటున్నావు, మరి రేపటి రోజు మీ పెళ్ళి విడాకులు ఇలా తెలియకుండా మీరు మేనేజ్ చేస్తారు, కానీ నేనొకటి మీ మనసు నుండి బయటికి రావాలని అనుకుంటున్నాను. లక్ష్మి, నీ మెడలో ఉన్న ఆ తాలిబొట్టుని విహారీ ఇప్పుడే ఇప్పేస్తే మీకు విడాకులు ఇచ్చేసినట్టే అనగానే మేడం అని అంటుంది. ఏ లక్ష్మి, నీ భర్తతో విడాకులు కోరుకుంటున్నావు, తన శ్రేయస్సు కోసం తన కుటుంబం కోసం పాటు పడాలనుకుంటున్నావు, మరి నువ్వు ఖచ్చితంగా ఆ తాలిబొట్టు తను కట్టింది నీ మెడలో వేసుకుని విడాకులు ఇచ్చినా ఎలా తిరుగుతావు, అది ఎక్కడ కరెక్టు అని అంటుంది. అది కాదు మేడం అని చెప్పేలోపు ఇక విహారీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అవును మేడం, నా పైన చాలా ఇష్టం ఉంది, నా కుటుంబం అంటే తనకి పంచప్రాణాలు, కానీ తను ఒంటరిగా ఉండి మా అందరి సంతోషం కోరుకుంటుంది. చూడు లక్ష్మి, మేడం జడ్జిగా అనుకోవటం లేదు, మన దగ్గరగా ఉన్న మన అక్క మన చెల్లి అలా మనకి ఇగో ఈ రుజువులు సాక్ష్యాల వల్ల మన మనసులో ప్రేమని బయటికి తీసుకురావాలని ఇలా ఈ రోజంతా మనతో స్పెండ్ చేశారు అని చెప్పి అంటారు విహారీ. కరెక్ట్, భార్యాభర్తలంటే ఖచ్చితంగా ఇలా పట్టుబట్టలు కట్టుకొని అలాగే ట్రీట్ చేసి ట్రీట్ ఇస్తే తీసుకొని ఇక దైవ దర్శనం చేసుకొని ఇదంతా భార్యాభర్తల బంధం. అదే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి బంధం విడిపోవాలనుకున్న వారు ఖచ్చితంగా చాలంటే చాలా కోపంగా వస్తారు. వాళ్ళు విడిపోయే విషయం గురించి ఆలోచిస్తారు, సంతోషం ఉండదు. మీ ఇద్దరి మనసులో ప్రేమ ఉంది, ఆ ప్రేమ గెలవాలి. చూడండి విహారీ, మీ కుటుంబ సమస్య ఖచ్చితంగా త్వరలో తీర్చుకోండి. అలాగే ఇంత మంచి భార్య మీరు పొందినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇక జడ్జి గారు వాళ్ళిద్దరికీ చెప్పేసరికి ఇక విహారీ చాలా సంతోషపడతారు. లక్ష్మి ఇక విహారీ వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.